హలో అండి, welcome back to our channel colours of life. ఇక ఈ రోజు అయితే శ్రీ మహాలక్ష్మి సిల్క్స్ లో ఉన్నాము. స్టోర్ వచ్చేసి LB Nagar LPT market లో ఉంటుంది. సో పట్టు చీరల మ్యానుఫ్యాక్చరర్స్ అండి, వీవర్స్ అన్నమాట. మీకు కావాల్సిన అన్ని రకాల పట్టు చీరలు అయితే ఇక్కడ అవైలబుల్లో ఉంటాయి. ఇంకా వెడ్డింగ్ పర్పస్ మీరు కొనాలి అనుకుంటే తక్కువ బడ్జెట్ లో నుంచి ప్యూర్ పట్టు వరకు అన్ని ఇక్కడ తీసేసుకోవచ్చు. వాటితో పాటు fancy sarees, Banarasi varieties, work sarees అన్నీ ఉంటాయి. ఇక ఈ వీక్ ఎలాంటి వెరైటీస్ చూపించబోతున్నారో డీటెయిల్స్ అయితే కనుక్కుందాం పదండి.
Hi ma'am, Hi అండి, అందరికి నమస్కారం.
Hello sir.
Welcome to Sri Mahalakshmi Silks. మా షాప్ అడ్రస్ వచ్చేసి LPT మార్కెట్లో ఉంటుందండి. ఫస్ట్ ఫ్లోర్లో షాప్ నెంబర్ 137, 138 అండి. ఈ వీక్ వెరైటీ వచ్చేసి పట్టు ఫ్యాన్సీ బోత్ వెరైటీస్ కూడా ఉన్నాయి. అలానే ఆఫర్ అనేది కూడా ఉందండి. మనకి టోటల్ స్టోర్ మీద మీ ఎనీ శారీ ఎంఆర్పి మీద 30% అని డిస్కౌంట్ ఉంటుందండి. అంటే ఈ వీడియోలో చూపించిన ప్రైజెస్కి మాత్రం సేమ్ ఫిక్స్ ఉంటుందండి. అనదర్ వేరే శారీ ఏదైనా కూడాను మనకి 30% వస్తుందండి.
ఓకే, అంటే ఆల్రెడీ ఇవి చూపించేవి ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైజే చెప్తారు.
ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైజెస్ చెప్పేస్తున్నాం మేము.
ఇవి కాకుండా స్టోర్లో ఉన్నటువంటి ఎంటైర్ కలెక్షన్ ఏ చీర పైన అయినా కూడా 30% డిస్కౌంట్ ఎంఆర్పి పైన, అండ్ షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఉంటాయి.
స్టోర్ మీద ఎంటర్ ఎంఆర్పి మీద 30% అండి. అడిషనల్గా ఉంటుందండి షిప్పింగ్ ఛార్జెస్.
సో ఇంకా కలెక్షన్ అయితే స్టార్ట్
ఓకే మా, ఫస్ట్ వెరైటీ వచ్చేసి ఇది సాఫ్ట్ చందేరిలో మనకి కంచి బార్డర్ వచ్చేసి శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా యాంటిక్ జరీతో వీవింగ్ వస్తుందండి.
చేద్దాం. ఓకే,
క్లాత్ అనేది కూడా చాలా స్మూత్ ఉంటుంది. శారీ కూడా లైట్ వెయిట్ ఉంటుంది. కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వచ్చేసి బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది మా. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా స్టార్టింగ్ చైన్ వరకు ఒకలా ఉంటుంది. శారీస్ అన్ని కూడా చాలా రిచ్ లుక్ ఉంటాయి ఇవి.
కలర్ మాత్రం ఎక్సలెంట్ ఉందండి. కంచి బార్డర్ కదా, చాలా గ్రాండ్ గా ఉన్నాయి.
దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 900 రూపీస్ మాత్రమే అండి.
జస్ట్ 900 రూపీస్ లో ఎంత గ్రాండ్ గా ఉన్నాయో చూడొచ్చు.
జస్ట్ 900.
అసలు డిజైన్స్ కూడా 900 మాత్రమే అండి, అసలు మిస్ చేసుకోవద్దు, చాలా బాగున్నాయి.
కానీ మీరు ఆన్లైన్లో పర్చేజ్ చేసుకోవాలనుకుంటే మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ మమ్మల్ని సెండ్ చేయండి. అలానే క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుందండి. షిప్పింగ్ అనేది కూడా అడిషనల్గానే ఉంటుంది. మీరు షాప్ విజిట్ చేశారంటే ఈ వీక్ వచ్చేసి ఎంటైర్ స్టోర్ మీద మీకు ఎంఆర్పి మీద 30% డిస్కౌంట్ ఉంటుందండి.
డిస్కౌంట్. ఈ చీరలు అయితే ఆల్రెడీ డిస్కౌంట్ చేసే చెప్తున్నారు.
డిస్కౌంట్ ప్రైస్.
మిగతా స్టోర్లో ఉన్నటువంటి చీరల పైన ఎంఆర్పి పైన 30% డిస్కౌంట్. ఆఫ్ వైట్ కూడా సూపర్ ఉంది, చాలా మంచి కలెక్షన్ అండి, న్యూ డిజైన్స్.
పెట్టుబడులు కూడా చాలా రిచ్ లుక్ ఉంటాయండి ఇవి. ఇవన్నీ కూడా single colour single design sarees ఇవి. ఏ శారీ నచ్చినా ఇమీడియట్గా పర్చేజ్ చేసుకోండి.
900 రూపీస్లో వస్తాయి.
ఇన్ని కాంబినేషన్స్ అవైలబుల్ ఉందమ్మా.
నెక్స్ట్ చూద్దాం.
నెక్స్ట్ వచ్చేసి డోలా సిల్క్ మా. ఇది మనకి కంచి బార్డర్ వచ్చేసి శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా బాందిని ప్రింట్ వస్తుంది.
ఇట్లా.
అలానే జూట్ వీవింగ్ కూడా వస్తుందమ్మా.
ఓకే, సో డిఫరెంట్ అండి, మంచి ప్రీమియం క్వాలిటీ ఉంటుంది క్లాత్ వచ్చేసి.
చూడండి,
అండ్
పళ్ళు,
బ్లౌజ్ ఇది.
బ్లౌజ్ వచ్చేసి సెల్ఫ్ కలర్ కాంబినేషన్ వస్తుందమ్మా. వీటిలో కూడా single colour single design saris ఇవి, క్యాటలాగ్ పీసెస్.
ఓకే,
వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి.
బ్లాక్లో చూసారా ఎంత బాగుందో, లావెండర్లో
దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1200 రూపీస్ మాత్రమే అండి.
1200 రూపీస్. చాలా బాగుంది క్లాత్ కూడా. డిజైన్స్ ఇంకా బాగున్నాయి.
మంచి కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి. చూడండి
చెక్స్ ప్యాటర్న్లో గ్యాప్ బార్డర్ లాగా ఇచ్చారు. అండ్ ఇది వచ్చేసి చిన్న చిన్న ఫ్లవర్స్ ఇచ్చారు.
చూడండి,
ఇట్లా అండి 1200 రూపీస్లో వస్తాయండి, మంచి క్వాలిటీతో.
ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి జార్జెట్ మా.
నెక్స్ట్ వెరైటీ చూద్దాం.
జార్జెట్ వచ్చేసి మనకి బార్డర్ వచ్చేసి ఫాయిల్ ప్రింట్ ఉంటుంది మా.
జార్జెట్లో
ఇది శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా చిన్న ప్రింటెడ్ ఉంటుంది. చూడండి, టూ సైడ్స్ కూడా సేమ్ బార్డరే.
లైట్ వెయిట్ అండి, బాగుంటుంది ఈజీగా క్యారీ చేయడానికి.
ఇది వచ్చేసి బ్లౌజ్ మా.
ఇది బ్లౌజ్ అట్లా ఫ్లవర్ డిజైన్ అయితే ఇస్తారు.
ఇది
పైపింగ్ కూడా ఇచ్చారు దీనికి.
వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి ఓన్లీ 750 రూపీస్ మాత్రమే మా.
750. ఓకే, డిజైన్స్ ఉన్నట్టున్నాయి కదా సార్ ఇందులో.
లేదు, సింగిల్ డిజైన్ మా.
ఈ పికాక్ డిజైన్ ఒకటి, ఇందాక చూసింది ఒకటి.
ఇది పీకాక్ డిజైన్ అనేది చేంజ్ అవుతుంది. చూడండి, ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయి.
750.
ఓన్లీ 750.
నెక్స్ట్ వెరైటీ చూద్దాం ఇంకా.
ఇది వచ్చేసి బనారస్ పైథానీ అమ్మా. ఇది చూడండి,
ఓకే, బనారస్ పైతాని చిన్న బూటీ ఇచ్చారు చూసారా. క్లాత్ ఇట్లా మెత్తగా సాఫ్ట్ గా ఉంటుందండి. బోర్డర్ ఈ విధంగా ఉంది. పైన అయితే చిన్న border, silver zari weaving with meena weaving తో వస్తుంది.
గ్రాండ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ ఉంటుంది, హ్యాండ్స్ మొత్తం బార్డర్ ఉంటుంది.
ఇలా
వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1500 రూపీస్ మాత్రమే అమ్మా.
1500లో
1500.
3 కలర్స్ వచ్చాయి. ఇది వేరే డిజైన్, మళ్ళీ రోజ్ గోల్డ్ జరీ అంటాం చూడండి, అట్లా ఇచ్చారు దీనికి.
ఇది వచ్చేసి ఆల్ ఓవర్ డిజైన్. ప్రతి డిజైన్లో కూడా 3 or 4 colours అనేది అవైలబుల్ ఉంది. కాపర్ అండ్ సిల్వర్ జరీతో మనకి శారీ మిడిల్ పార్ట్ అంతా వస్తుందండి. ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది ఇది. అన్ని కూడా ఓన్లీ 1500 రూపీస్ మాత్రమే. ఏ శారీ నచ్చినా ఇమీడియట్గా పర్చేజ్ చేసుకోండి. దీంట్లో స్టాక్ కూడా లిమిటెడ్ ఉందండి, ఇది ఆఫర్లో ఇస్తున్నాను.
చాలా ఉన్నాయండి డిజైన్స్ అయితే ఇట్లా.
ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయమ్మా. చందేరేమా
మొత్తం కూడా థ్రెడ్ వీవింగ్ తో ఇచ్చారండి.
థ్రెడ్ మనకి
అంటే వీవింగ్ లో కూడా చాలా నీట్ గా ఉంటుంది ఇదంతా కూడా. మీరు బ్యాక్ కూడా చూడొచ్చు, ఇట్లా సాఫ్ట్ ఉంటుంది. ఆల్ ఓవర్ వీవింగ్ ఇంకా
ఆల్ ఓవర్ వీవింగ్ వస్తుంది. స్టార్టింగ్ చైనింగ్ వరకు ఒకలా ఉంటుంది. పళ్ళు కూడా మనకి చూడండి, బ్లౌజ్ కూడా మనకి బ్రోకెట్ వస్తుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా స్టార్టింగ్ చైనింగ్ వరకు ఒకలా ఉంటుందండి.
సేమ్ డిజైన్,
వీటిలో కూడా నెంబర్ ఆఫ్ కలర్స్ డిజైన్స్ కూడా ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి only 1050 rupees మాత్రమే అమ్మా.
dark grey, 1050.
1050. చాలా గ్రాండ్ లుక్ ఉంటాయి ఇవి. ఆఫీస్ వేర్ కైనా చాలా బాగుంటాయి చూడండి.
సమ్మర్ కి బెస్ట్, అఫీషియల్ వేర్ కి ఎక్సలెంట్ కలెక్షన్ అండి.
చూడండి,
హ్యాండ్లూమ్ శారీస్ కదా, సమ్మర్కి అయితే ఇంకా బాగుంటాయి.
ఇది వచ్చేసి కోటా వస్తుంది ఇది.
ఓకే,
చూడండి,
మొత్తం థ్రెడ్ వీవింగే కాబట్టి సాఫ్ట్ ఉంటుంది, ఎక్కడ జరీ పోగైతే లేదు, థ్రెడ్ వీవింగే.
టెంపుల్. ఇవి ఆఫీస్ వరకు చాలా బాగుంటాయమ్మా, కంఫర్టబుల్గా ఉంటుంది. ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది ఇది థ్రెడ్ వీవింగ్తో. ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయండి. ఓన్లీ 1050 రూపీస్ మాత్రమే. సెమీ డోలా సిల్క్లో గ్యాప్ బార్డర్ సారీస్ మీకు.
ఓకే, సెమీ డోలా అండ్ మిడిల్ పార్ట్ లో డిజైన్ బాగుందండి చాలా.
శారీ మిడిల్ పార్ట్ డిజైన్ వస్తుందండి. చూడండి, మనకి బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ వస్తుంది, ప్లెయిన్ వస్తుందండి.
ఇలా
ఇది శారీ మిడిల్ పార్ట్.
క్లాత్ చూసారా, సాఫ్ట్ గా రింకిల్ ఫ్రీగా చాలా బాగుంది.
వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి కాంబో ఆఫర్లో ఇస్తున్నా అండి.
డిజైన్స్
1300కి 2 సారీస్.
1300కి 2 శారీస్ అండి.
2 సారీస్.
క్లాత్ కూడా బాగుంది, డిజైన్స్ కూడా బాగున్నాయి.
మీరు షాప్ విజిట్ చేసి కూడా పర్చేజ్ చేసుకోవచ్చు, ఆన్లైన్లో కూడా పర్చేజ్ చేసుకోవచ్చు అండి. షాప్ విజిట్ చేశారంటే నెంబర్ ఆఫ్ కలర్స్ డిజైన్స్ చూసుకోవచ్చు, క్వాలిటీ అండ్ ప్రైజెస్ కూడా చెక్ చేసుకోవచ్చు అండి. ఇది ఆఫర్లో ఇస్తున్నాను. ఓన్లీ 1300కి 2 సారీస్.
సో ఏవైనా రెండు చీరలు తీసుకోవచ్చు, 1300 రూపీస్. నెక్స్ట్ వన్ చూద్దాం.
నెక్స్ట్ వచ్చేసి ఇది మహేశ్వరి సిల్క్ మా ఇది. చూడండి, మనకి బార్డర్ అంతా కూడా యాంటిక్ జరీ వస్తుంది, నీమ్ జరీ లాగా.
మంచి
శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా ఇది ప్రింటెడ్ వస్తుంది మా ఇది.
బ్రాండెడ్ శారీస్ అండి, బాగుంటాయి, స్మూత్ ఉంటుంది.
క్లాత్ కూడా చాలా స్మూత్ ఉంటుంది మా ఇది. చూడండి, పై బార్డర్ కూడా కాంట్రాస్ట్ బార్డర్, పళ్ళు కాంట్రాస్ట్ వస్తుంది, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ ఉంటుంది మా. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. ఇది కూడా ఆఫర్లో ఇస్తున్నాను. ఓన్లీ 1500 రూపీస్ మాత్రమే.
ఆఫర్లో 1500 రూపీస్ అండి, బెస్ట్ ప్రైస్ ఇది మాత్రం.
సమ్మర్కి చాలా బాగుంటాయి మళ్ళీ.
ప్లస్ శారీ కూడాను పళ్ళు బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ వస్తుంది. చూడండి,
చూడండి ఎన్ని రకాల డిజైన్స్ వచ్చాయో వీటిల్లో కూడా.
కలర్ కాంబినేషన్ కూడాను
చిన్న బార్డర్తో కానీ ప్రింటెడ్ స్టైల్లో కానీ ప్రతిదీ వేరు వేరుగా డిఫరెంట్ డిజైన్స్తో అయితే ఇచ్చారు.
చూడండి.
ఇలా చాలానే ఉన్నాయి డిజైన్స్. పెద్ద బార్డరా, చిన్న బార్డరా?
ప్రతి డిజైన్లో కూడా అన్ని వెరైటీస్ కూడా ఉన్నాయమ్మా.
ఓకే,
ఓన్లీ 1500. నెక్స్ట్ వెరైటీ వచ్చేసి బనారస్ ఫ్యాన్సీ మా ఇది.
నెక్స్ట్ వెరైటీకి వెళ్ళిపోదాం.
చూడండి, బార్డర్ వచ్చేసి మీనా బార్డర్ వచ్చేసి శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా యాంటిక్ జరీతో సిల్వర్ జరీ విత్ గోల్డ్ జరీతో బుట్టా వెరైటీ వస్తుంది.
బెనారస్
పై బార్డర్ కూడా కాంట్రాస్ట్ బార్డర్, గ్రాండ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ బ్రొకెట్ బ్లౌజ్ వస్తుంది మా. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. చూడండి,
ఇది ఒక డిజైన్ అండి. మొత్తం మ్యాంగో బుట్ట ఇచ్చారు.
ఇట్లా.
ఇక్కడ జరీ లైన్ వీవింగ్స్ ఇచ్చారు.
దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1600. దాంతోపాటు మనకి బ్లౌజ్ వర్క్ కూడా ఉంది సేమ్ ప్రైస్లో. ఇంకోటి చూస్తాను. చూడండి, వచ్చేసి ప్యూర్ డోలా సిల్క్ వస్తుంది. శారీ వచ్చేసి ఇయర్ లైన్స్ వచ్చేసి టెజల్ వస్తుంది.
ఓకే,
ఇది వచ్చేసి బ్లౌజ్ అండి.
చాలా బాగుందండి ఇది. లైట్ కలర్స్ అండ్ ఇంకా మంచి మంచి షేడ్స్ ఉన్నాయి చూడండి.
ఇవన్నీ కూడా ఓన్లీ 1600 రూపీస్ మాత్రమే. చూడండి, ప్రతిసారి కూడా బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ వస్తుంది. ఇప్పుడు మంచి కలర్ కాంబినేషన్ మనకి ఇలా వస్తుందండి. రెడ్కి లెమన్ ఎల్లో, చూడండి గ్రీన్, ఇవన్నీ కూడా ప్యూర్ డోలా సిల్క్లో మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి.
ఓకే, ఎన్ని రకాల.
ఓన్లీ 1600.
నెక్స్ట్ వన్ చూద్దాం.
నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది ఆర్ని పట్టులో మీనా బార్డర్ శారీస్ మా.
ఓకే
చిన్న బార్డర్ వచ్చేసి టూ సైడ్స్ కూడా సేమ్ బార్డర్ ఉంటుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి కాపర్ జరీతో బుట్ట వెరైటీ వస్తుంది. గ్రాండ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ ప్లెయిన్ వస్తుంది మా.
ఓకే,
చాలా రిచ్ లుక్ ఉంటాయి శారీస్ ఇవి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1700 రూపీస్ మాత్రమే. దీంట్లో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. చాలా రిచ్ లుక్ ఉంటాయండి శారీస్ ఇవి. క్లాత్ కూడా స్మూత్ ఉంటుంది. చూడండి, మార్కెట్లో బాగా ట్రెండీ వెరైటీ కూడాను.
మంచి కలర్ కాంబినేషన్ రామా గ్రీన్,
చాలా కలర్స్ అయితే వచ్చాయండి. మంచిగా చిన్న బూటాతో బార్డర్ హైలైట్ అనమాట. ఆ బార్డర్ వచ్చేసి మనకి పైతానీ స్టైల్ బార్డర్, అందులోనూ చిన్న బార్డర్ వచ్చింది.
మంచి మజంటా పింక్ ఇది, ప్యారెట్ గ్రీన్. ఇవన్నీ కూడా ఓన్లీ 1700 రూపీస్ మాత్రమే.
1700 రూపీస్.
ఇది వచ్చేసి మంగళగిరి పట్టుమ్మ ఇది.
ఓకే, మంగళగిరి.
చూడండి, సిల్వర్ జరీతో మనకి కడ్డీ బార్డర్ వచ్చేసి శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా డాలర్ బూట వచ్చిందండి. పై బార్డర్ కూడా కాంట్రాస్ట్ బార్డరే, గ్రాండ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ వస్తుంది, మా సిల్వర్ కలర్లో వస్తుంది. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 3200 అండి. ఇవన్నీ కూడా చేనేతలో తయారు చేయించిన వెరైటీ ఇది.
3200.
మనకు ఉప్పాడ పట్టులో వచ్చే స్టైల్ అండి ఇది, డాలర్ బుట్ట. కాకుండా ఇలా పోచంపల్లి బార్డర్ కూడా వస్తుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా చెక్స్ వెరైటీ వస్తుందండి, చెక్స్ బుట్ట. ఇది కూడా సేమ్ ప్రైస్. ఇది ఒక వెరైటీ ఇది మంగళగిరిలోనే గ్యాప్ బార్డర్ వస్తుందండి, ఆల్ ఓవర్ బుట్ట వస్తుంది. ప్లస్ శారీ కూడాను పళ్ళు బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ వస్తుందండి. ఓన్లీ 3200. ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయండి.
ఓకే,
వెరైటీ వచ్చేసి ధర్మవరం టిష్యూ పట్టు మా ఇది. లెంత్ బార్డర్ వచ్చేసి కంచి బార్డర్ వస్తుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా సిల్వర్ జరీ విత్ గోల్డ్ జరీతో బ్రోకెట్ డిజైన్ ఉంటుంది. చూడండి, గ్రాండ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి సెల్ఫ్ కలర్ కాంబినేషన్ ఉంటుంది.
ఇలా
చిన్న ఎంబోస్ బుట్ట వస్తుంది. ఇది చాలా రోజుల తర్వాత రీస్టాక్ అయింది ఇది. చూడండి, దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1500, ఓన్లీ 1500.
1500 మాత్రమే. చూసారు కదా, 1500 రూపీస్లోనే వస్తాయండి ఈ చీరలు.
లాస్ట్ ఒక 3 వీక్స్ నుంచి ఇది స్టాక్ అనేది అవైలబుల్ లేదు. ఈ వీక్ మాత్రం రీస్టాక్ అయింది.
సో ఇప్పుడైతే రీస్టాక్ అయిందంట. డిజైన్స్ చాలానే ఉన్నాయి. ఎవరైతే ఇంతకుముందు మిస్ అయ్యారో ఇప్పుడైతే చక్కగా తీసేసుకోవచ్చు. 1500 రూపీస్లోనే వస్తాయి.
ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయమ్మా. సెమీ గద్వాల్ పట్టుమ్మా ఇది.
ఓకే,
చూడండి,
సెమీ గద్వాల్ ఇదైతే బాగా ట్రెండింగ్. అండ్ క్లాత్ చూసారా ఎంత బాగుందో,
చూడండి, టెంపుల్ బార్డర్ కూడా వస్తుంది కంచి బార్డర్తో పాటు. చూడండి, గ్రాండ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ ఉంటుందండి. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా బుట్ట వెరైటీ వస్తుంది. స్టార్టింగ్ ఎండింగ్ వరకు క్లాత్ అనేది కూడా చాలా స్మూత్ ఉంటుంది. శారీ కూడా లైట్ వెయిట్ వస్తుంది మా. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 2500. ఇది మార్కెట్లో 4000 వరకు సేల్ చేస్తున్నారు ఈ వెరైటీ. అన్ని కూడా మా సొంత మగ్గాల మీద తయారు చేయించిన వెరైటీ ఇది. క్వాలిటీ కూడా ప్రీమియం క్వాలిటీ ఉంటుంది. ఓన్లీ 2500.
2500లో వస్తాయి.
మీరు షాప్ విజిట్ చేసి ఇలాంటి మరెన్నో వెరైటీస్ కూడా చూసుకోవచ్చు. మన దగ్గర ఆల్ టైప్స్ ఆఫ్ శారీస్ కూడా అవైలబుల్ ఉంటుందండి.
ఓకే,
లెంత్ బార్డర్స్ కూడా ఉన్నాయి, మీడియం బార్డర్స్ కూడా ఉన్నాయి. చూడండి, చెక్స్ వెరైటీ
ఇవన్నీ 2500లో.
ఓన్లీ 2500. ఇది వచ్చేసి ధర్మవరం పట్టులో స్కర్ట్ బార్డర్స్ ఇవి.
నెక్స్ట్ చూద్దాం. ఓకే,
చాలా రిచ్ లుక్ ఉంటాయి ఇవి. క్లాత్ కూడా చాలా స్మూత్ ఉంటుంది. చూడండి, మీకు టూ సైడ్స్ కూడా సేమ్ బార్డర్ వస్తుంది. పళ్ళు వచ్చేసి రిచ్ పల్లె ఉంటుంది. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ ఉంటుందండి. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. ఇప్పుడు ఆఫర్లో ఇస్తున్నా అండి. 1700 రూపీస్ మాత్రమే ఇది.
1700.
17. చూడండి, దీంట్లో కూడా స్టాక్ అనేది లిమిటెడ్ ఉంది. మీకు ఏ శారీ నచ్చినా ఇమీడియట్గా పర్చేజ్ చేసుకోండి. ఇప్పుడు ఆఫర్లో ఇస్తున్నాను.
సో ఎన్ని డిజైన్స్ వచ్చాయో చూడండి. ఇందులో కూడా గోల్డ్ జరీ బార్డర్స్తో, సిల్వర్ జరీ బార్డర్స్తో అన్ని రకాలు వచ్చేసాయి.
ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయమ్మా. ఓన్లీ 1700. Variety వచ్చేసి ధర్మవరం పట్టులో మీనా బ్రోకెట్ శారీస్ ఇవి.
next one
లెంత్ బార్డర్ వచ్చేసి చూడండి,
ఇలా ఉంటుంది.
సిల్వర్ జరీ విత్ గోల్డ్ జరీతో బ్రోకెట్ డిజైన్ వస్తుంది. మీనా వర్క్తో బుట్ట వెరైటీ కూడా ఉంటుందండి. గ్రాండ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 2000 రూపీస్ మాత్రమే.
2000 రూపీస్లో వస్తాయి. సో ఇందులో కూడా అండి మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి మీనా వీవింగ్తో చాలా గ్రాండ్గా డిజైన్స్ అయితే ఉన్నాయి. ఆఫ్ వైట్లో కూడా చూడొచ్చు. ట్రెడిషనల్ కాంబినేషన్స్ అన్నీ వచ్చాయి.
ఓన్లీ 2000.
నెక్స్ట్ చూద్దాం.
ఇది వచ్చేసి టిష్యూ పట్టుమా ఇది. లెంత్ బార్డర్ వచ్చేసి కంచి బార్డర్ వస్తుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మీనాకరీ బ్రోకెట్ వస్తుంది. పై బార్డర్ కూడా కాంట్రాస్ట్ బార్డర్. గ్రాండ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ వస్తుంది మా. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా స్టార్టింగ్ చైన్ వరకు ఒకలా ఉంటుంది. ఇట్లా కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 2300. చూడండి,
విన్నారు కదా, 2300 అంట.
చూడండి,
బాగా వచ్చాయండి డిజైన్స్,
చాలా రిచ్ లుక్ ఉంటాయి మా శారీస్ ఇవి. నెంబర్ ఆఫ్ కలర్స్ డిజైన్స్ ఉన్నాయి.
కలర్స్ కానీ అట్లా.
అన్నీ కూడా మా సొంత మగ్గాల మీద తయారు చేయించిన వెరైటీ, ప్రీమియం క్వాలిటీ ఉంటుంది మా. స్మూత్ ఉంటుంది క్లాత్ కూడా. ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయండి. ఓన్లీ 2300. ఇది వచ్చేసి ఆర్ని పట్టు శారీ మా ఇది.
నెక్స్ట్ చూద్దాం. ఓకే, సో ఆర్ని పట్టు.
కాపర్ జీరీ వచ్చేసి మన కంచి బార్డర్ వస్తుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా కాపర్ జీరీతో మనకి బుటా వెరైటీ వస్తుంది. జరీ లైన్స్ కూడా ఉంటుంది మా.
ఓకే,
కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది. పళ్ళు బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ ఉంటుంది. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1800 మా.
1800.
1800. దీంట్లో వచ్చేసి నెంబర్ ఆఫ్ కలర్స్ డిజైన్స్ ఉంటాయి. లెంత్ బార్డర్ కూడా వస్తుంది.
క్లాత్ అయితే సాఫ్ట్ ఉంటుందండి. ఇప్పుడు ప్రెసెంట్ బాగా రన్నింగ్ వెరైటీ కూడా.
ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయండి. ఓన్లీ 1800. ఇది వచ్చేసి నారాయణపేట పైథానీ శారీ మా ఇది.
నెక్స్ట్ వెరైటీ చూద్దాం.
టూ సైడ్స్ కూడా మన కాంట్రాస్ట్ బార్డర్ వచ్చేసి మీడియం బార్డర్ వస్తుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా బుట్ట వెరైటీ ఉంటుంది. పైథానీ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ ఉంటుంది మా.
బ్లౌజ్ ఇలా
వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 2500. చూడండి,
2500లోనే వస్తాయండి. చాలా బాగున్నాయి చూసారా కలర్స్, చిన్న బార్డర్, అలాగే చాలా ట్రెండ్ ఇప్పుడు.
మార్కెట్లో బాగా ట్రెండీ వెరైటీ మా ఇది. దీంట్లో వచ్చేసి number of design, number of colours ఉన్నాయండి. డిజైన్స్ కూడా ఉంటాయి. మీరు షాప్ విజిట్ చేసి క్వాలిటీ అండ్ ప్రైస్ చెక్ చేసుకొని కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. అలానే ఈ వీక్ వచ్చేసి స్టోర్లో వచ్చేసి ఎన్ని శారీ మీద కూడాను 30% డిస్కౌంట్ ఉంది ఎంఆర్పి మీద. ఈ వీడియోలో చూపించిన ప్రైజెస్ సేమ్ ప్రైజెస్ ఉంటుంది. మీరు ఆన్లైన్లో పర్చేజ్ చేసుకోవాలనుకుంటే మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుందండి. షిప్పింగ్ అనేది కూడా అడిషనల్గానే ఉంటుంది. ఈ ఆఫర్స్ అనేది ఈ వీక్ మాత్రమే ఉంటుంది. ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయి దీంట్లో. ఓన్లీ 2500.
చూసారు కదా, ఇలాంటి వెరైటీస్ ఇంకా చాలా ఉన్నాయండి. ఆల్రెడీ ఇంతకుముందు చెప్పారు కదా, ఎంటైర్ స్టోర్లో ఏ చీర తీసుకున్నా కూడా 30% డిస్కౌంట్ అయితే ఉంటుంది. ఇక ఇప్పుడు మనం వీడియోలో చూసిన శారీస్ అన్నీ కూడా మనకి ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైజెస్ చెప్పారు. షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా ఉంటాయి. ఇంకా కొత్త కొత్త వెరైటీస్ బల్క్లో తీసుకోవాలి అనుకున్నా, పట్టు చీరల్లో బల్క్లో తీసుకోవాలి అనుకున్నా ఒకసారి స్టోర్కి వచ్చేసేయండి. ఇక వీడియో నచ్చితే లైక్ చేయండి, ఎవరికైనా యూజ్ అవుతుంది అనిపిస్తే షేర్ చేసేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.